Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో degree second semester Sanskrit lesson నా గంగదత్త పునరేతి కూపం అనే లెసన్ క్లియర్గా చూద్దాము. ఈ పాఠం రాసిన వాళ్ళు విష్ణు శర్మ గారు. ఈయన పంచతంత్రం గ్రంథంలోని లబ్ధ ప్రణాశం అనే నాలుగో భాగం నుండి ఈ పాఠం తీసుకోబడింది. ఈ పంచతంత్రంలోని కథలన్నీ మనం చిన్నప్పటి నుండి వింటూనే ఉన్నాము. ఈ పంచతంత్రంలోని మిత్రభేదము, మిత్ర సంప్రాప్తి, కాకోలకీయము, లబ్ధ ప్రణాశము, అపరీక్షిత కారకము అనే 5 భాగాలు కలిపి పంచతంత్రంగా ఏర్పడింది. మెయిన్గా దీంట్లో ఏంటంటే నీతిని, రాజనీతిని మరియు వ్యవహార జ్ఞానాన్ని తెలియజేస్తుంది. అమరశక్తి అనే రాజు యొక్క కుమారులకు నీతిని బోధించడానికి విష్ణు శర్మ ఈ గ్రంథాన్ని రచించాడని తెలియజేస్తుంది. ఇక ఈ స్టోరీ యొక్క కాన్సెప్ట్ ఏంటి అంటే, ఎవరైనా ఫ్రెండ్స్ క్రూరమైన వారితో ఫ్రెండ్షిప్ చేయకూడదు. మన దగ్గర లోపల ఒకలాగా బయట ఒకలాగా జీవించేవారు చాలా డేంజర్ అని చెప్తుంది. నీతి గురించి తెలియజేస్తుంది ఈ పంచతంత్రం కథ. ఇక లెసన్లోకి వెళ్ళిపోదాం. ఈ స్టోరీలో కన్వర్జేషన్ అనేది, సంభాషణ అనేది ఒక పాముకి కప్పకి మధ్య జరిగే సంభాషణ అన్నమాట. పూర్వం ఒకానొక బావిలో గంగదత్తుడు అనే కప్ప తన కుటుంబంతోనూ అలానే మిత్రులతోనూ అక్కడ నివసిస్తూ ఉండేది. అయితే ఒకసారి బంధుమిత్రులు లేదా తోటి స్నేహితులు గంగదత్తుణ్ణి అవమానించారు. అయితే ఆ బావిలో అవమానంతో తట్టుకోలేక బావి నుండి బయటకు వచ్చింది. అయితే వారు అవమానించారు కాబట్టి శత్రువులపై పగ తీర్చుకోవాలి అని అనుకుంటుంది. అయితే అదే సమయంలో ప్రియదర్శనము అనే పేరుగల పాము తన పుట్టలోకి వెళ్తుంది. అప్పుడు ఈ గంగదత్తుడు ఇలా ఆలోచించాడు, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, అలానే శత్రువును శత్రువు ద్వారానే నష్టపరచాలి అని ఆలోచించి పామును పిలిచింది. అప్పుడు పాము అక్కడికి వచ్చి ఎవరు నువ్వు అని ప్రశ్నించింది. అందుకు ఆ కప్ప, నా పేరు గంగదత్తుడు, నేను కప్పలకు అధిపతిని అని చెప్పి నేను నీతో స్నేహం చేయడానికి వచ్చాను అని అంటుంది. దానికి పాము, గడ్డికి నిప్పుతో సహవాసం కుదరనట్లుగా నీతో నాకు స్నేహం కుదరదు అని చెప్తుంది. అంటే గడ్డి మీద నిప్పు పడితే గడ్డి మండిపోతుంది, భస్మమైపోతుంది. అలానే పాములు కూడా కప్పలను తింటాయి, అలాంటి వాటికి స్నేహం కుదరదు అని చెప్తుంది. దానికి గంగదత్తుడు అనే కప్ప, నువ్వు మాకు శత్రువే అయినప్పటికీ మా శత్రువుల వలన నేను అవమానం పొందాను, అందువల్ల నిన్ను ఆశ్రయించాను. ఎవరైనా సరే మొత్తం నష్టపోయే పరిస్థితి ఏర్పడినప్పుడు పెద్ద శత్రువులను ఆశ్రయించి ధనాన్ని ప్రాణాలను కాపాడుకోవాలి కదా అని చెప్తుంది. నీ నివాస ప్రదేశం ఏంటి, నువ్వు ఎవరి వల్ల అవమానం పొందావు అని పాము అడుగుతుంది. అందుకు కప్ప, నేను బావిలో ఉంటాను. అయితే నా తోటి కప్పల వల్ల నేను అవమానం పొందాను. దీనివల్ల నేను తిరిగి బావిలోకి వెళ్ళలేను, నేను అక్కడ ఉండలేను అని అంటుంది. అప్పుడు పాము, మరి నేను ఎక్కడి నుండి నీ శత్రువులను చంపాలి అని అంటుంది. అందువల్ల నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటుంది పాము. దానికి గంగదత్తుడు, నువ్వు నాతో పాటు వస్తే చాలు, నిన్ను నేను తేలికగా బావి దగ్గరికి తీసుకొని వెళ్తాను అని అంటుంది. బావి మధ్యలో ఒక తొర్ర ఉంది, నువ్వు అక్కడి నుండి నా శత్రువులను చంపొచ్చు అని చెప్తుంది. అప్పుడు పాము తన మనసులో ఇలా అనుకుంటుంది, నాకు వృద్ధాప్యం వచ్చింది, అంటే ముసలితనంలో ఉన్నాను, నేను ఎప్పుడో ఒకసారి ఒక ఎలకను తింటాను, కానీ నాకు ఈ కప్ప అనేది మంచి పరిస్థితి ఏర్పరిచింది, నేను కప్ప వెంట వెళ్ళి కప్పలను తింటాను అని మనసులో అనుకొని బావి దగ్గరికి తీసుకొని వెళ్ళమని కప్పకు చెప్తుంది. దానికి గంగదత్తుడు అనే కప్ప, నేను ఏ కప్పలను చూయిస్తానో వాటిని మాత్రమే నువ్వు తినాలి, మా వర్గానికి చెందిన కప్పలను నువ్వు తినొద్దు అని చెప్తుంది. తనకి పాము తన మనసులో ఇలా అనుకుంటుంది, అన్ని కప్పలను తినాలి అని ఆలోచిస్తుంది. కానీ బయటికి మాత్రం నేను నీ వర్గానికి చెందిన కప్పలను తినను, వాటి గురించి నువ్వు భయపడకు అని చెప్తుంది. పాముని బావి దగ్గరికి తీసుకొని రాగా చిన్న చిన్నగా గంగదత్తుని యొక్క శత్రువులను పూర్తిగా తినేస్తుంది. తర్వాత పాము బావి దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు చిన్న చిన్నగా గంగదత్తుని యొక్క శత్రువులను పూర్తిగా తినేస్తుంది. తర్వాత గంగదత్తుడి దగ్గరికి వెళ్ళి, నువ్వే నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చావు కనుక నాకు ఆహారంగా మరికొన్ని కప్పలను ఇవ్వు అని అడుగుతుంది. దానికి గంగదత్తుడు, మిత్రమా, నువ్వు నీ మిత్రధర్మం పాటించి నాకు సహాయం చేశావు, నా యొక్క ఇబ్బంది తొలగిపోయింది, కాబట్టి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని కప్ప పాముతో చెప్తుంది. దానికి పాము, నా పుట్టలోకి వేరే పాము వచ్చి ఉంటుంది, ఇప్పుడు నేను ఎక్కడికి పోవాలి అని అంటుంది. నీ వర్గానికి చెందిన కప్పలను రోజుకి ఒకటి చొప్పున నాకు ఆహారంగా ఇవ్వమని చెప్తుంది. లేకపోతే మొత్తం అన్ని కప్పలను తినేస్తానని పాము కప్పతో చెప్తుంది. నేను తినొద్దు అంటే అన్ని కప్పలను పాము తింటుంది, రోజుకి ఒక కప్పను అందిస్తాను అని చెప్తుంది పాముకి. తెలివిగలవారు మొత్తం కోల్పోవలసి వచ్చినప్పుడు సగం వదులుకుంటాడు, మిగతా సగంతో లక్ష్యాన్ని సాధిస్తాడు అని కప్ప మనసులో అనుకొని రోజుకి ఒక కప్పను ఆహారంగా ఇస్తూ వచ్చింది. చివరికి గంగదత్తుని కొడుకైన యమునాదత్తుణ్ణి కూడా తినేసింది పాము. అప్పుడు గంగదత్తుడి భార్య గంగదత్తునితో, ఈ పాముని చంపడం గురించి లేదా ఇక్కడి నుండి పంపించడం గురించి ఉపాయం ఆలోచించండి అని చెప్తుంది. లేకపోతే కొద్ది కాలంలోనే మొత్తం కప్పల జాతి నశిస్తుంది, అంటే అంతరించిపోతుంది అని చెప్తుంది. పాము ఆహారం కావాలని అడుగుతుంది. దానికి గంగదత్తుడు, నేను వేరే బావిలో ఉన్న కప్పలను నీ దగ్గరికి తీసుకొని వస్తాను అని చెప్పి గంగదత్తుడు తన భార్యను తీసుకొని బయటపడతారు. అయితే చాలాసేపైన గంగదత్తుడు కప్పలను ఆహారంగా తీసుకొని రాకపోయేసరికి పాము అదే బావిలో ఉన్న ఒక ఉడుమును పంపి గంగదత్తుణ్ణి తీసుకొని రమ్మని పంపిస్తుంది. అయితే ఉడుము కప్ప దగ్గరికి వెళ్ళి పాము నీకోసం ఎదురు చూస్తుంది, త్వరగా రమ్మని చెప్తుంది. అప్పుడు గంగదత్తుడు, ఆకలితో ఉన్న ప్రాణి ఏ పాపమైనా చేస్తుంది, ఆపదలో ఉన్న మానవులు దయను కోల్పోతారు. గంగదత్తుడు, నేను పాము దగ్గరికి రానని, అక్కడికి వచ్చి నా ప్రాణాలను కోల్పోవడానికి నేను మూర్ఖున్నా, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి కప్ప ఉడుమును పంపించింది. ఇదండి లెసన్ అనేది. శత్రువుతో స్నేహం చేసి ఇంటికి తీసుకుని వస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలానే క్రూర స్వభావం కలిగిన వారితో స్నేహం చేస్తే మనకి కూడా ప్రాణాపాయం ఏర్పడుతుంది అనే నీతిని ఈ లెసన్ తెలియజేస్తుంది. మరి ఎగ్జామ్లో ఎలా రాయాలి ఏంటి అనేది చూస్తే, కవి పేరు రాసి పంచతంత్రం అనేది 5 గ్రంథాల కలయిక అని రాసి గంగదత్తుడు అనే కప్ప, ప్రియదర్శనుడు అనే పాము పేర్లు గుర్తుంచుకొని స్టోరీ క్లియర్గా రాయండి. కప్పను అవమానించారు కాబట్టి శత్రువును ఆశ్రయించింది. చివరికి ఆ శత్రువే ప్రాణాలు తీసేవాడయ్యాడు. కప్పకి అవమానం, అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని పామును ఆశ్రయించింది. చివరికి గంగదత్తుని భార్య ఆలోచనతో తప్పించుకున్నారు. ఇలా రాస్తే మీకైతే మంచి మార్కులు పడతాయి. నీట్ ప్రజెంటేషన్ అనేది ఇవ్వడానికి ట్రై చేయండి. సో చివరిగా ఇదండి వీడియో అనేది.